అంగన్వాడీ పిల్లలకు సంపూర్ణ పోషకాహారాన్ని అందించడంలో భాగంగా ప్రతి బుధవారం అంగన్వాడీ కేంద్రాల్లో ఎగ్ బిర్యానీ వండి పెట్టే పథకం ప్రభుత్వం ప్రారంభించిందని జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ సుహాసిని రెడ్డి అన్నారు. నర్సాపూర్ మండలం రెడ్డిపల్లి అంగన్వాడీ కేంద్రంలో ప్రభుత్వం నూతనంగా ప్రారంభించిన అంగన్వాడీ కేంద్రంలో ఎగ్ బిర్యానీ పథకాన్ని ప్రారంభించి పిల్లలతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా సుహాసిని రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంగన్వాడీ కేంద్రాల అభివృద్ధికి కృషి చేస్తుందన్నారు. ఇటీవల మినీ అంగన్వాడీ కేంద్రాలను అప్గ్రేడ్ చేసి వేతనాలు పెంచినట్లు తెలిపారు. అంగన్వాడీ పిల్లలకు యూనిఫామ్, పుస్తకాలు, ఆట వస్తువులను ప్రభుత్వం పంపిణీ చేస్తుందన్నారు.
సెంటర్లలో కూడా మరి బుధవారం బుధవారం ఎగ్ బిర్యానీ పెట్టాలనే నిర్ణయంలో భాగంగా ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. నేను కూడా వారందరితో పాటు భోజనం చేయడం జరిగింది. ఎంతో రుచికరంగా వంట చేయడం జరిగింది. కాబట్టి పిల్లలందరూ కూడా దీన్ని ఎంతో ఇష్టంగా తిని వారి ఆహారంలో ఇదొక భాగంగా చేసుకుని ఆరోగ్యంగా ఎదిగే దిశగా ముందుకు సాగడం తప్పకుండా జరుగుతుందని ఆశిస్తూ నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు వీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.